అవినీతిపై ఉక్కుపాదం మోపుతున్న చైనా అవినీతి కట్టడి చర్యల్లో భాగంగా తాజాగా వ్యవసాయ గ్రామీణ వ్యవహారాల శాఖ మాజీ మంత్రి టాంగ్ రెన్ జియాన్కు మరణశిక్ష విధించింది. 334 కోట్ల మేర లంచాలు తీసుకున్న వ్యవహారంలో టాంగ్ రెన్ జియాన్పై ఈ మేరకు చర్యలు తీసుకుంది. అదేవిధంగా ఆయన రాజకీయ కార్యకలాపాలపై జీవితకాల నిషేధం విధిస్తూ జిలిన్ ఫ్రాన్స్లోని కోర్టు తీర్పు ఇచ్చింది. ఆయన వ్యక్తిగత ఆస్తులను జప్తు చేయాలని, లంచం సొత్తును స్వాధీనం చేసుకుని దేశ ఖజానాకు అప్పగించాలని ఆదేశించింది. టాంగ్ రెన్జియాన్ 2007-24 మధ్యకాలంలో అధికార దుర్వినియోగం చేస్తూ వ్యాపారాలు, కాంట్రాక్టులు, ఉద్యోగాల వంటి విషయాల్లో అవకతవకలకు పాల్పడినట్లు కోర్టు పేర్కొంది. 334 కోట్ల పైగా నగదు, విలువైన వస్తువులను స్వీకరించినట్లు ప్రభుత్వ వార్తా సంస్థ పేర్కొంది. కేసు విచారణ సమయంలో టాంగ్ తన నేరాన్ని అంగీకరించారు. ఈ క్రమంలోనే కోర్టు ఆయనకు మరణశిక్ష విధించింది. భారతదేశంలో వందల వేల కోట్ల రూపాయలు అవినీతి అక్రమాలు చేస్తున్న అధికారులు, రాజకీయ నాయకులపై ఎలాంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. అవినీతి అక్రమార్కుడే రాజకీయ నాయకుడు అవతారం ఎత్తుతున్నాడు. అందుకే భారతదేశం అభివృద్ధి చెందడం లేదు అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.